నాకు అన్నిటికంటే ఫస్ట్ ప్రయారిటీ కోళ్ళకి ఇస్తా. నేను పొద్దున్నే లెగ్గానే కోడిని చూస్తాను, అలాగే పడుకునేటప్పుడు కూడా కోడిని చూసే పడుకుంటా. నాకు ఇదంటే ఒక పిచ్చ ప్యాషను. ఈ కోడి ఈ కోడే కదా అని చాలామంది చీప్గా చూస్తారు. ఈ కోడికి ఉన్న సర్కిల్ దేనికి లేదండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో నాకు ఎంతోమంది ఫ్రెండ్స్ శిష్యులు ఈ కోడి ద్వారా పరిచయం అయ్యారు ఎంతోమంది. లేకపోతే నేను ఎక్కడో మారుమూల ఒక పల్లెటూరులో పుట్టినోడిని శ్రీకృష్ణ అంటే ఇవాళ కోడి మేపే వాళ్ళు నైంటీ పర్సెంట్ తెలియని వాళ్ళు ఉండరు. కొంతమందికి నాకు తెలిసిన వైద్యం చెప్పడం, అలాగే ఎవరికైనా బ్రీడ్ కావాలంటే హెల్ప్ చేయటం, కొన్ని డబ్బులు అమ్మడం, అలాగా నేను చాలామంది ఆప్తులు సంపాదించుకున్నా ఈ ఫీల్డ్లో. అలాగే మేము కొత్తగా ఒక ఇప్పుడు ఒక సిండికేట్ ఏర్పాటు చేసుకున్నాం. ఏలూరు రంజిత్ గారు అని ఆయన, హైదరాబాద్ సతీష్ గారు మా తమ్ముడు, మేము కలిసి ఈ సంవత్సరం మంచి పందెం కడదామని అనుకుంటున్నాం. ఈ కోడి అన్నది నాకు ఎంతోమంది ఆప్తులు ఇచ్చింది.